Hi friends, new puff hand చూద్దామండి. దానికోసం మనము హ్యాండ్ ఎలా కట్ చేసుకుంటామో అలా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత పొడవు 3.5 ఇంచులకు మార్క్ చేసుకున్నాను. అడ్డం 2 ఇంచులకు మార్క్ చేసుకున్నాను. కట్ చేసుకుందాం. ఇప్పుడు శారీలోంచి క్లాత్ తీసుకున్నాను. చిన్న పఫ్ పెట్టమన్నారు, శారీ చిన్న అవుతుందని చిన్నగా పెట్టమన్నారు. ఈ ఎక్స్ట్రా క్లాత్ కట్ చేసుకుందాం. 3.5 తీసుకున్నాం కదా మనం పొడవు, దానికి 2 ఇంచులు యాడ్ చేసుకొని 5.5 తీసుకోవాలి. మనం పఫ్ కోసం తయారు చేసుకునే క్లాత్ 5.5 ఇంచులు. మిడిలో టక్కు పెట్టుకున్నాను. ఆ కుచ్చు కోసం ఈ మార్కింగు 2 ఇంచులకు మార్క్ చేసుకోవాలి. నేను ఇటు 3, ఇటు 3, అటు 3 పెట్టుకుంటాను. లేదా నార్మల్గా అంటే 5 పెట్టుకుంటే బాగుంటుంది. వాళ్ళు చిన్న పెట్టమన్నారు కాబట్టి నేను కొంచెం తీసుకుంటున్నాను క్లాత్. చూడండి, ఇలా ఫోల్డింగ్ చేయాలి. మనం మార్కింగ్ పెట్టుకున్నాం కదా డాటు, ఒకదానిపైన ఒకటి ఇలా సెట్ చేసుకోవాలి. అటువైపు కూడా ఇంకొక హ్యాండ్. ఇంకొక స్టిచ్ వేసుకుంటున్నాను.
అన్నీ సమానంగా వచ్చేట్టు స్టిచ్ వేసుకోవాలి. ఇది ఒకదాని మధ్య కుచ్చు మధ్య ఎక్కువ గ్యాప్, ఒకదాని మధ్య తక్కువ గ్యాప్ అలా ఉండకూడదు. గ్యాప్ కరెక్ట్గా వచ్చేలా చూసుకొని స్టిచ్ వేసుకోవాలి. అదేవిధంగా ఇంకొక సైడు పఫ్ రెడీ చేసుకున్నాం, పక్కు పెట్టేసినాను. నేను main cloth lining cloth join చేసుకుంటున్నాను. ఒక హాఫ్ ఇంచు మార్జిన్తో స్టిచ్ వేసుకుంటున్నాను. సైడ్లకు జాయిన్ చేయకూడదు, కింద పైన జాయిన్ చేసేసుకోవాలి. మనం ఆ క్లాత్ రిటర్న్ తీయాలి, అందుకే కింద పైన జాయిన్ చేసుకోవాలి.